అస్సలాముఅలైకుం, హాయ్, హలో, నమస్తే. Let's cook with Parveen కి స్వాగతం. మనం ఈరోజు తెల్ల గురువింద ఆకులతో హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుందామండి. నల్లగా, ఒత్తుగా, పొడుగ్గా జుట్టు వస్తుంది. అదేవిధంగా జుట్టు లేని వాళ్ళకు కూడా చక్కగా జుట్టు మళ్ళీ కొత్తగా మొలుస్తుందండి. అదేవిధంగా ఆపరేషన్లు అయ్యి పిల్లలు అయ్యి పిల్లలు చాలా మందికి బాలింతలకి వెంట్రుకలన్నీ రాలిపోతూ ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళకు కూడా ఈ నూనె చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. రండి, దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్, తయారు చేసే విధానం చూసేద్దాం. తెల్ల గురువింద ఆకులండి, చాలా అరుదుగా లభిస్తాయి ఇవి. చూడండి, నేను ఇక్కడ మీకు తెల్ల గురువింద గింజలు కూడా చూపిస్తున్నాను. దానికి సంబంధించిన తీగ ఇది, ఆకులు ఇవి. ఈ ఆకులు చింత చిగురు లాగానే ఉంటాయండి. నేను అందుకే తీగ గింజలు అన్నీ మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మీరు చింత చిగురు ఆకులు కావచ్చు అని ఎక్కడైనా డౌట్ పడతారేమో అనేసి. చూసారు కదా తెల్ల గురువిందలు. నేను మీకు ఇక్కడ చేతిలో తీసుకొని కూడా చూపిస్తానండి ఆ గురిగింజ అనేది. అది మనకు ఎంత అంటే బల్లి గుడ్లు ఎలా ఉంటాయో అలా చిన్న చిన్నగా ఉంటాయి. ఇదిగో చూపిస్తాను చూడండి. ఇదిగో చూసారా, ఇలా గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తాయండి. ఇలా కాయలన్నీ బయటికి వచ్చేస్తాయి గింజలు అందులో నుంచి ఎండిపోయాక కాయలు. ఇదిగో చూసారా, ఇవి గురిగింజ గింజలు, తెల్ల గురివింద. ఇది ఎంట్రుకలకు చాలా చాలా బలాన్ని ఇస్తుంది. కొత్త వెంట్రుకలు మొలుస్తాయండి. బాగా అంటే డెలివరీ అయిపోయి సర్జరీస్ అయిపోయి చాలామందికి ఎంట్రుకలన్నీ రాలిపోయి మళ్ళీ ఎంట్రుకలు తొందరగా రావు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ ఎంట్రుకలు తొందరగా వస్తాయండి ఈ నూనె వాడితే. ఈ నూనె ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఇక్కడ చూపిస్తాను. ఇదిగో ఇలా ఎంట్రుకలు వస్తాయండి. ఒక ప్యాన్ తీసుకోండి, కడాయి, కొబ్బరి నూనె. మీరు ఏ నూనె వాడుకున్నా పర్వాలేదు. కావాలైతే మీరు ఇక్కడ ఆముదం నూనె కూడా తీసుకోవచ్చండి, ఒకవేళ మీరు ఆముదం నూనె వాడాలనుకుంటే. కొంచెం గోరువెచ్చగా అయ్యాక ఈ ఆకుల్ని వేసేయండి. ఈ ఆకుల్ని వేశాక కాస్త అలా తక్కువ మంట మీద పెట్టండి. బాగా పెద్ద మంట మీద పెట్టేసి ఓ ఉడికించేసేయకండి, మాడిపోతాయి. తక్కువ మంట మీద పెట్టేసి కాస్త అలా కలుపుతూ ఉండండి. ఆ ఆకుల్లో ఉన్న పవర్ అంతా ఆ నూనెలోకి రావాలన్నట్టు అలా కలుపుతూనే ఉండండి, ఎక్కడా చెయ్యాపొద్దు. ఆ మధ్య మధ్యలో మీరు ఒక నిమిషం రెండు నిమిషాలు అలా రెస్ట్ ఇస్తూ మళ్ళీ కలుపుతూ ఉండండి. మంట మాత్రం తక్కువనే పెట్టండి, సిమ్ మీద పెట్టేసి అలా వదిలేసేయండి. తక్కువ మంట మీద చిన్నగా ఉడకనివ్వండి. చక్కగా ఆయిల్ అంతా బాగా వేగిపోవాలి ఆకులన్నీ. నేను ఇక్కడ మందార పువ్వులు తీసుకుంటున్నానండి. మీకు ముద్ద మందారం ఉంటే అది కూడా తీసుకోవచ్చు రెడ్ కలర్లో. లేదు రిక్క మందారం అవైలబుల్గా ఉంటే రిక్క మందారం తీసుకోండి. ఒక నేను ఐదారు అలా వేశాను. అందులో కొన్ని రాలిపోయిన పువ్వులు కూడా ఉంటే నైట్ బాగా పూసి కింద పడిపోతాయి కదండి తెల్లారేసరికి, ఆ పువ్వులు కూడా మీరు తీసుకొని ఆ పువ్వులు కూడా మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. చక్కగా ఆ పువ్వులన్నీ ఇక్కడ యాడ్ చేసుకోండి. ఇలా కలుపుతూ మళ్ళీ నేను ఇక్కడ నేను సిమ్ మీదనే పెడుతున్నాను, సిమ్ మీదనే పెట్టండి. ఇదిగో ఇలాగా చిన్న చిన్నగా కలుపుతూనే ఉండండి. ఇలా కలిపాక ఒక్క నిమిషం వరకు అలా వదిలేసేయండి. ఎక్కడ మంట పెంచొద్దు, చిన్న మంట మీదనే ఉంచాలి. తక్కువ మంట మీదనే ఇవి వేగాలి. ఇదిగో చూడండి, ఆకులు బాగా మాడిపోవద్దండి, తక్కువ మంట మీద ఉండాలి. ఇది ఇలా వదిలేసేయండి. ఇందులో మళ్ళీ ఒక హాఫ్ గ్లాసు నేను ఇక్కడ కొబ్బరి నూనె యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక గ్లాస్ యాడ్ చేసుకున్నాము, మళ్ళీ హాఫ్ గ్లాసు ఇక్కడ నేను నూనె యాడ్ చేస్తున్నాను. నేను మీకు ఇక్కడ పక్క నుంచి ఇలా చూపిస్తాను చూడండి. ఇదిగో సైడ్లో నుంచి చూడండి ఎంత చక్కగా లైట్ గ్రీన్ కలర్లో ఆ ఆకులో ఉన్న కలర్ అంతా పవర్ అంతా నూనెలోకి వచ్చేస్తుంది. ఈ నూనె రోజు మీరు పడుకునే టైంకి పెట్టుకోండి. తెల్లారేసరికి తలస్నానం చేసేయండి. చక్కగా హెయిర్ కూడా బాగా హెయిర్ గ్రోత్ ఉంటుంది. మందపాటి హెయిర్, బ్లాక్ కలర్లో ఉంటాయి హెయిర్. మనం ఈ రోజు వాడుకుంటే ఈ నూనె తెల్ల వెంట్రుకలు అస్సలు రావు. మీకు ఎంట్రుకలు పొడువుగా పెరుగుతాయి, బొత్తుగా. మనకు ఎక్కడైనా ఎంట్రుకలు రాలిపోయి అక్కడ ఎంట్రుకలు రావట్లేదు అనుకున్న చోట కూడా ఎంట్రుకలు మొలుస్తాయండి ఈ నూనె. అంత పవర్ ఉన్న నూనె. ఇప్పుడు వడగట్టేసుకుందాము. చక్కగా ఇలాగా ఇలా ఒక టీ స్టెయినర్ కానీ ఇలాంటిదో స్టెయినర్ కానీ చూసుకొని జల్లెడ అందులో చక్కగా నూనె మొత్తం స్టెయిన్ చేసేసుకోండి. ఇంతేనండి. మరి ఈ ఆకులలో ఎక్కడైనా నూనె ఉండిపోతుంది కదా అంటే ఒక క్లాత్లో తీసుకొని చక్కగా పిండేసేయండి. ఆ పిండాక ఆకు మిగిలితే కావాలైతే మీరు ఆకంతా తీసుకొని నెత్తికి చక్కగా రుద్దేసుకొని ఒక గంట అలా కూర్చొని స్నానం కూడా చేసేయచ్చండి. ఇంతేనండి. చూసారు కదా ఎంత చక్కటి రెసిపీయో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe, hit the bell icon. కొత్త వారైతే మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. నేను ఇలాంటి మరెన్నో కొత్త కొత్త ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు అందిస్తూ ఉంటాను. నా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ హిట్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కింద హైప్ అని బటన్ వస్తుందండి, హైప్ చేసేయండి, పాయింట్స్ ఇవ్వండి, నాకెంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు లైక్ చేస్తే నాకెంతో హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి నాకెంతో ప్రోత్సాహం కూడా వస్తుంది. ప్లీజ్ మర్చిపోకుండా మీరు లైక్ చేసి కామెంట్ రాయండి.
ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా పవర్ఫుల్ రెసిపీ అండి. మీరందరూ ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. చూసారు కదా, ఇంతే చాలా ఈజీగా సింపుల్గా. ఈ ఆకు మాత్రం చాలా అరుదుగా దొరుకుతుందండి. ప్రత్యేకంగా మన దగ్గరలో నర్సరీస్ ఏమైనా ఉంటే అక్కడికి వెళ్ళి తెల్ల గురిగింజ ఆకు కావాలని లేదా తెల్ల గురిగింజ చెట్టు కావాలని తెచ్చుకోండి. తెచ్చుకున్నాక దాన్ని చక్కగా నాటుకోండి. నాటుకున్నాక కొంచెం తీగ పెరిగాక అప్పుడు ఈ నూనె ఇలా ప్రిపేర్ చేసుకోండి. చూడండి నూనె ఎంత చక్కటి కలరో. నేను ఇది చల్లారాక ఒక గ్లాసు కప్లో వేసి చూపిస్తానండి. ఎంత మంచి కలరో, థిక్గా వస్తుంది. ఎందుకంటే మనం సన్నటి మంట మీద చాలాసేపు అలా దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ వరకు నేను పెట్టానండి సన్నటి మంట మీద. ఏదైతే మనం మందార పువ్వులు వేసుకున్నాం కదా, ఆ మందార పువ్వులు కానీ ఆకు కానీ మాడనీయకుండా, చూడండి ఆకు మాడలేదు, ఇంకా లైట్ గ్రీన్ కలర్లోనే ఉంది. మాడనీయకుండా సిమ్ తక్కువ మంట మీద ఇది మనం నూనె ప్రిపేర్ చేసుకున్నాం. ఒకసారి నేను మీకు ఈ నూనె గరిటెతో తీసి చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా లైట్ కలర్ అండి, పెసర రంగు కలర్లో వచ్చింది చూసారా. వేడిగా ఉందండి. చల్లారాక నేను గిన్నెలో వేసి మీకు ఇక్కడ ఇది ఎంత చక్కగా ఉందో చూపిస్తాను. చాలా చక్కటి కలరు, మంచి ఆయుర్వేదిక్ నూనె అండి. మీరందరూ ఈ నూనె వాడి ఈ రిజల్ట్ ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఎంట్రుకలు అయితే తెల్ల వెంట్రుకలు కూడా నల్లగా అవుతాయండి. మన ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఎంట్రుకల కలర్ మారుతుంది కదా, ఆ వైట్ ఎంట్రుకలను కూడా నల్లగా చేసేస్తుంది. Thank you for watching.